శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యారాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరి యొక్క లగ్నం నుండి పన్నెండవ స్థానంలో కేతుగ్రహ సంచారం. అయితే ఎప్పుడు కూడా మనకు కేతువు మూడు ఆరు పదకొండు స్థానాల్లో అద్భుతమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తాడు. కానీ ఇక్కడ మాత్రం మనకు పదకొండవ స్థానంలో కాకుండా పన్నెండవ స్థానంలో సంచారం చేయడం వలన ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్స్కి సంబంధించి కానీ ఏవైనా కానీ కాస్త మీరు తీసుకునేటువంటి నిర్ణయాల్లో బ్యాంకింగ్ సెక్టార్స్లో, అకౌంట్స్ డిపార్ట్మెంట్లో, సిబిల్ స్కోర్కి సంబంధించి నెగిటివ్ ఇంపాక్ట్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అది ఏ స్థానంలో కేతు సంచరిస్తూ ఉన్నాడు. లాభస్థానంలో గురుగ్రహ సంచారం, దశమంలో గురు సంచారం అనేటువంటిది కొన్ని రకాలుగా మాత్రమే లాభం తప్ప గోచార ప్రకారంగా చూసుకుంటే మంచిది కాదు. కాబట్టి ఏదైనా ప్రయత్నపూర్వకంగా చేసేటువంటి పనులు అంత మంచి చేయవు. కన్యారాశి వాళ్ళు ఒక ఆరు నెలలు ఆగాలి. జూన్ తర్వాత నుంచి కనుక మీరు ఏమైనా సరే విద్యార్థి దశలో ఉన్న వాళ్ళు, గృహిణులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేవాళ్ళు, నూతనంగా పనులు ప్రారంభించే వాళ్ళందరికీ కూడా అనుకూలమైనటువంటి వాతావరణం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ముఖ్యంగా ఏదైతే విద్యను అభ్యసించేటువంటి వాళ్ళు ఎటువంటి ప్రోడక్ట్ని చేతిలో పెట్టకుండా వారి యొక్క జ్ఞాన సంపదతో ముందుకెళ్ళేటువంటి వాళ్ళు, వివాహానికి సంబంధించి ప్రయత్నాలు చేసేటువంటి వాళ్లకు సంబంధించి జూన్ నెల వరకు ఆగడం అనేటువంటిది మంచి సత్ఫలితాలు గోచరిస్తుంది. ఇవే కాకుండా మనకు సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ సంచారం, సప్తమంలో శనిగ్రహ సంచారం చేస్తే భార్యాభర్తల మధ్యలో ఏదైనా గొడవలు రావచ్చు. ఎందుకంటే సప్తమాధిపతి కూడా ఎక్కడున్నాడు అనేటువంటి చూడాలి. సప్తమాధిపతి ఇక్కడ మనకు ఆరవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. అది కూడా రాహుతో కూడి సంచారం చేస్తూ ఉన్నాడు. రాహు శుక్రుల యొక్క కలయిక ఏదైతే ఉందో మంచి సత్ఫలితాన్ని ఇస్తున్నప్పటికీ కొన్ని రకాలైనటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ ఇచ్చేటువంటి వాడు కూడా ఖచ్చితంగా మనకు ఈ రాహువే. అలాగే బుధుడు, అలాగే కుజుడు సంచారం ఏదైతే ఉందో పంచమంలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ బుధుడికి అనుకూలంగా ఉంటుంది కానీ కుజగ్రహానికి అంత అనుకూలంగా ఉండదు. కుజుడికి కూడా మూడు ఆరు పదకొండు స్థానాలు మాత్రమే ప్రామాణికంగా తీసుకోవాలి. సూర్యగ్రహ సంచారాన్ని కూడా మనకి ఇక్కడ చూస్తూ ఉన్నాం. అక్కడ సూర్యుడు కూడా మూడు ఆరు పదకొండు పన్నెండు స్థానాలు మాత్రమే సంచారంలో ఉంటూ ఉంటాడు. ఓవరాల్గా చూసుకుంటే కన్యారాశి వారికి సంబంధించి వారి యొక్క ఉపాసన శక్తి ఏదైతే ఉందో దాని వలన మంచి సత్ఫలితాలు పొందేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ యొక్క పర్సనల్ జాతకాన్ని బేస్ చేసుకొని మనం ఏదైనా సరే చెప్పొచ్చు. కాబట్టి ప్రత్యేకంగా మనం ఎవరికైతే సర్ప సంబంధిత దోషములు ఉన్నాయో వారి కోసం నవనాగ నవగ్రహ శాంతి హోమాలు చేస్తూ నిర్వహిస్తూ ఉన్నాము. అవి ఎలా చేస్తారు ఏంటి అనేటువంటిది ఈ వీడియో ఆఖరిలో ఉంటుంది. వారి కోసం ప్రత్యేకంగా ఎవరైతే అందులో పార్టిసిపేట్ చేస్తారో వారికి జాతకం కూడా ఉచితంగా చెప్పడం జరుగుతుంది. ఈ నెలలో వీరందరూ కూడా నవగ్రహాలకి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో, అలాగే అంటే సవ్య దిశ అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో, అలాగే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటే అపసవ్య దిశలో ఈ యొక్క నవగ్రహాలకి కూడా ప్రదక్షిణ చేయడం అనేటువంటిది మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది. ఉన్న ఎన్నో రకాల దోషములు కూడా పోగొడుతుంది. ఇక నవగ్రహ నవనాగ శాంతి ఎలా చేసుకుంటారు, ఎలా ఆ యొక్క పూజ ఏ ఏ దినములలో చేసుకుంటారు, అది ఏ తిథులు అవుతున్నాయనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, అలాగే రాహుకేతువుల యొక్క మధ్యలో చిక్కుకొని మిగిలిన అనుకూలమైనటువంటి గ్రహాలెన్నిటి వల్లనో ఇబ్బంది పడుతూ కాలసర్ప, మహాపద్మ కాలసర్పదోషం, గుళికా కాలసర్పదోషం, అనంత నాగపద్మ కాలసర్పదోషం అంటూ నవనాగులకి సంబంధించినటువంటి సర్పదోషములతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇలాంటి పూజలు చేయించుకోవడానికి చాలామంది వేరే వేరే తీవ్రమైనటువంటి పుణ్యక్షేత్రాలు సందర్శించడానికి కానీ, లేదా ఒకే చోట ఉండి వేలకు వేలు ఖర్చు పెట్టి పూజ చేసుకోలేని వాళ్ళ కోసం ఈ ఫిబ్రవరి నెలలో ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు ఆదివారము షష్ఠి అవుతుంది. ఆ రోజున నవనాగ నవగ్రహ శాంతి హోమం నిర్వహించడం పడుతుంది. ఈ నవనాగ నవగ్రహ శాంతి హోమం అనేటువంటిది ఫిబ్రవరి ఎనిమిది షష్ఠి రోజున, అలాగే ఫిబ్రవరి పదవ తారీఖు విశాఖ నక్షత్రం ఉన్న రోజున, అలాగే ఈ ఫిబ్రవరి పదవ తారీఖు మంగళవారం అవుతుంది. ఫిబ్రవరి పదిహేడవ తారీఖు అమావాస్యతో కూడినటువంటి మంగళవారం అవుతుంది ఆ రోజున. అలాగే ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖు ఆదివారంతో కూడినటువంటి పంచమి షష్ఠి రెండు తిథులు కలిసి ఉన్నాయి ఆ రోజున. అలాగే ఫిబ్రవరి ఇరవై నాలుగు మంగళవారము కృత్తికా నక్షత్రంతో కూడిన రోజున ఈ ఐదు రోజులు ఫిబ్రవరి ఎనిమిది, ఫిబ్రవరి పది, ఫిబ్రవరి పదిహేడు, ఫిబ్రవరి ఇరవై రెండు, ఫిబ్రవరి ఇరవై నాలుగు ఈ షష్ఠి, విశాఖ నక్షత్రం, అమావాస్య, పంచమి, షష్ఠి, కృత్తికా నక్షత్రం ఉన్న రోజున నవనాగ నవగ్రహ శాంతి హోమం నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఎవ్వరి పూజా సామాగ్రి వారికే, అంటే నవగ్రహాలు అలాగే నవనాగులు, ఎవరి కలశాలు తొమ్మిది కలశాలతో ప్రతి ఒక్కరికి కూడా తొమ్మిది తొమ్మిది కలశాలతోని వాటిపైన కొబ్బరికాయలతోని పూజా సామాగ్రి అంతా కూడా మేమే సమకూర్చి ఎవరికి వారికి సపరేట్గా ఒక బ్రాహ్మణ్ణి నియమించి విశేషంగా సంపూర్ణమైనటువంటి శాంతి హోమం నిర్వహించడం జరుగుతుంది. ఈ హోమంలో పాల్గొనదలిచిన వారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. మనకు మూడు వందల అరవై ఐదు రకాల కాలసర్ప దోషాలలో ఏ కాలసర్ప దోషంతోనైనా సరే సమస్యతో ఎదుర్కొంటున్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క నవనాగ నవగ్రహ శాంతి హోమం అనేటువంటిది విజయవంతంగా ఆ యొక్క దోషమంతా కూడా నివారణ చెందిస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సంపూర్ణమైనటువంటి సర్ప సంబంధిత దోష నివారణ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంపూర్ణ కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.